ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడలో వైసీపీ యువ నాయకుడు టి.డి.కృష్ణ సుమన్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని పలు గ్రామాలలో ప్రజలు ఏర్పాటు చేసిన వేడుకల్లో ఆయన పాల్గొని కేక్ కట్ చేసి పండుగ చేసుకున్నారు. టి.డి.కృష్ణ సుమన్ రెడ్డి వెళ్లిన ప్రతి గ్రామంలో ప్రజలు ఆయనకు బ్రహ్మరథం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ గ్రామాల్లో మహిళలకు వస్త్రాలు పంపిణీ చేశారు. టి.డి.కృష్ణ సుమన్ రెడ్డి మాట్లాడుతూ సంక్షేమ ఫలాల ధీరుడిగా పేరుగాంచిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్లీ సీఎం అవడం ఖాయమని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు.
నువ్వు వేసుకోకూడదా? ఇంకేలా బ్యాచ్ వేరే, బ్యాచ్ వేరే వాళ్ళే. అట్లా కాదమ్మా, అంటే మనము మనకు
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రియతమ ముఖ్యమంత్రి, మన సంక్షేమ రారాజు, పేదల పాలిట పెన్నిది, ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసి పేదల అవసరాలను తీరుస్తూ తీరుస్తున్న మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మన అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ,
కొట్టదన్న.
ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలంలోని కొన్ని గిరిజన ప్రాంతాల్లో అయితేనేమి కొన్ని కాలనీల్లో రెండు వేల మంది మహిళలకు నా వంతు వాళ్లకు రెండు వేల చీరలు ఈరోజు పంపిణీ చేపట్టడం జరిగింది. ఇదే కాకుండా ఇంతకు ముందు కూడా నేను జగనన్న పార్టీ స్థాపించిన రోజు నుంచి ఇదే పార్టీలో పార్టీ తరఫున కావచ్చు, కొన్ని నాకు పర్సనల్గా నా దృష్టికి వచ్చినప్పటి నుంచి కొన్ని ఏమైనా కావచ్చు, నాకు చేతనైనంత సహాయం కొంతమందికి చేస్తూ ఈరోజు మన మా సొంత ఊరు అయినటువంటి నల్లమాడలో ఒక పెద్ద వాటర్ ప్లాంట్ను స్థాపించి రోజుకు మినిమం పదహారు వేల నుంచి ఇరవై వేల లీటర్లు నల్లమాడ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఉచితంగా ఒక్క రూపాయి కూడా, ఒక్క పైసా కూడా తీసుకోకుండా, ఎంత మెయింటెనెన్స్ వచ్చినా ఏమొచ్చినా వెనకడుగు వేయకుండా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మిస్ అయ్యిండొచ్చు, కానీ ప్రతిరోజు గత నాలుగున్నర సంవత్సరం నుంచి మంచిగా ప్యూరిఫైడ్ వాటర్ను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో నల్లమాడ కానీ చుట్టుపక్కల పల్లెల్లో కానీ అందరికీ తెలుసు నేను ముందు చేసినటువన్నీ. ఈ రోజు ఏమంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి ఆయన జన్మదినం ఇట్లా ఈ ఈ ఊర్లు ఈ మహిళల్లో జరుపుకుంటా ఉంటే ఆయన మీద ఉండే ఆ మహిళలకు కానీ ఆ ప్రాంత ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు కానీ ఆయన మీద ఉండే అభిమానం చూస్తూ ఉంటే అసలు ఇంతవరకు ఇంత మునుపెన్నప్పుడు ఏ ముఖ్యమంత్రికి లేనంతగా ఇక్కడ అభిమానం కనపడతా ఉంది. వాళ్ళే చెప్తున్నారు, ఈసారి మళ్ళీ మన జగనన్నే ముఖ్యమంత్రి అవుతాడు, మనమందరం కష్టపడి అన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలా, జగనన్న తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అది వాలంటీర్ల ద్వారా కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ పేదలందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మనకు మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రిగా రావాలని వాళ్ళంతకు వాళ్ళు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఎప్పుడూ లేని విధంగా మహిళల అకౌంట్లోకి డబ్బును ట్రాన్స్ఫర్ చేపిస్తూ అధికారుల ద్వారా ఎక్కడ కూడా అవినీతి జరగకుండా ఎటువంటి పార్టీలకు ఆ పార్టీకి ఏమో ఈ పార్టీకి ఏమని లేకుండా ఎప్పుడు గతంలో ఎవరు చూసిండరు ఈ ముఖ్యమంత్రి మన జగనన్న సంక్షేమ పథకాలు ఇచ్చినట్టు ముందు చాలా పార్టీలను చూశాం. ఈ ఊర్లో ఆ పార్టీ లీడర్ చెప్తే వాళ్లకు మాత్రమే పథకాలు అందేటివి. కానీ మన జగనన్న ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి ఎటువంటి విభేదాలకు తావు లేకుండా, ఎటువంటి పార్టీల నాయకులు చెప్పినట్టు కాకుండా ఒక పద్ధతిగా పార్టీలకు అతీతంగా ప్రతి పేదవారికి ఏ పార్టీ కన్నా ఓటైనా మనకు ఇబ్బంది లేదు, అందరికీ పథకాలు అందాలని నిక్కచ్చిగా ఇంత గట్టిగా నా ఇప్పటికి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తి కావచ్చే సందర్భంగా ఏ రోజు తావేయకుండా అందరికీ న్యాయం జరగడం, ఇవన్నీ ఈరోజు అన్న జగనన్న మనం సీఎం గారి బర్త్డే పరంగా ఇవన్నీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక ముందు కూడా దేవుడు ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులతో నేను ఇంకా కొంతమందికి నా చేతనైన సహాయాలు చేస్తూ ఈ పార్టీకి సైనికుడిగా, ఈ పార్టీకి వీరాభిమానిగా నేను ముందుకు వెళ్తానని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను.